అంటే మళ్ళొక పెద్ద తెలంగాణలో మరొకటి, ఇది మీకు తెలియదు కదా, సరే చూడండి. 1000 ఎకరాల అవసరం పారిశ్రామిక వాడల ఏర్పాటు కోసం ఓఆర్ఆర్ బయట రీజనల్ రింగ్ రోడ్డుకు లోపల గుర్తించాలి. అధికారులను సీఎం రేవంత్ ఆదేశాలు. పారిశ్రామిక వాడల ఏర్పాటు కోసం 1000 ఎకరాలు అవసరమని సీఎం revanthreddy అన్నారు. వాటిని గుర్తించాలని అధికారులను ఆదేశించారు. సరే, పరిశ్రమలు మన భాషలో నాకు తెలిసి ఇంటర్ ఎకనామిక్స్ లో ఉంటాయి. ఏంది అంటే బహుశా అదొక 20 మార్కుల క్వశ్చన్ గతంలో నేను చదువుకున్నప్పుడైతే పరిశ్రమలకు సంబంధించి. ఇక్కడ పరిశ్రమలకు 1000 ఎకరాల, 100 ఎకరాల, లక్షల ఎకరాల ఇవన్నీ పక్కన పెడతా నేను. పారిశ్రామిక వాడలు అన్నారు చూడండి, ఇక్కడ పారిశ్రామిక వాడలు వీళ్ళ బ్రతుకులు ఎట్లున్నాయంటే, ఇప్పుడు హైదరాబాద్లోని కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి వెళ్తే ఫాక్స్ సాగర్ చెరువు కానీ, దాంతోపాటు హైదరాబాద్లో అద్భుతంగా చెప్పే హుస్సేన్ సాగర్ మధ్యలో ఉండే బుద్ధుడికి వచ్చే వాటర్ కానీ, తెలంగాణలోని హైదరాబాద్లో అన్ని చెరువులు కూడా కలుషితమైపోతున్నాయి. అటు బాచుపల్లి కానీ, ఇటు మెడ్చల్ కానీ, గాజుల రామారం కానీ, ఈ ఏరియాలన్నీ కూడా పరిశ్రమల గబ్బుతోని ప్రజల ఆరోగ్యానికి ముప్పు వాటిల్లుతున్నాయి. ఇక కొన్ని చోట్ల బోర్లు వేస్తే కూడా అందులోని కెమికల్ కూడా వస్తున్న పరిస్థితి మనం చూస్తాం. ఎంత అధ్వానంగా అంటే విచ్చలవిడిగా పరిశ్రమలకు సంబంధించి విషవాయువులను వెదజల్లడం, పరిశ్రమలు ఇష్టానుసారంగా కూడా ఆ విషవాయువులను అంత ఆగమాగం నీళ్లను కూడా వదులుతున్నది. నేనేమంటున్నానంటే I request ముఖ్యమంత్రి, హానర్ ముఖ్యమంత్రి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా revanthreddy ప్రమాణ స్వీకారం చేసిండు కాబట్టి, ఏమంటే పట్టుమని 20 రోజులు కాలే రంజిత్ అన్న నువ్వు ఇప్పుడే క్వశ్చన్లు స్టార్ట్ చేస్తే ఎట్లనే జర ఆగవే అని వీళ్ళ పార్టీలో ఫోన్ చేస్తాను. నేనేమంటున్నా అంటే అన్న, నాడు ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉన్నప్పుడు నేను ప్రశ్నించిన అన్న, ఏం చెప్పినా తెలుసా, వాళ్ళలోని లోపాలను ఎత్తి చూపినప్పుడు వాళ్ళకంటూ ఒక బలాన్ని చేకూర్చాలి కదా. ఒక ఉద్యమకారుడిగా కత్తులతో ఘాట్లతో ఉద్యమ సమయంలో లాఠీలను అనుభవించిన నేనే ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించిన. ఎందుకు అంటే, ఇగో ముఖ్యమంత్రి గారు మీ ప్రభుత్వంలో ఈ లోపాలు జరుగుతున్నాయని చెప్పిన. నేనేమంటున్నానంటే ఇప్పుడు మీకు కూడా చెప్తా, బరాబర్ చెప్తా, మనకు ఏం ఉండదు. రేపు పొద్దుగాల మీరేమన్నా ఏంది ఛానళ్ళకి సంబంధించి మీరు కూడా బీఆర్ఎస్లో లెక్క కేసులు పెట్టి ఎఫ్ఐఆర్లు నమోదు చేసి జైలు ఎత్తే అంటే I'm ready, నేను ఫేస్ చేయడానికి చాలా రెడీ. చూసుకుందామంటే అప్పుడు స్టార్ట్ చేస్తా. ఎందుకంటే ఒక ఇల్లుని కట్టేటప్పుడే దిక్కులన్నీ చూసుకొని ఒక ప్రయాణం సాగుతుంది. ఇక్కడ ఏ దిక్కు లేకున్నా ఒక దేవుడే దిక్కు అంటారు చూడు, అట్లా మా ప్రయాణం కూడా కొనసాగుతుంది. నేను చెప్తున్నా, పరిశ్రమల నుంచి అని కాదు, హైదరాబాద్లో చాలా భయంకరమైన పరిశ్రమల వాడగా గాజుల రామారావు కానీ, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కానీ, ఇటు మరోవైపు బాచుపల్లి కానీ, మెడ్చల్ కానీ, అక్కడ పోతే మియాపూర్ ఎక్స్ రోడ్ కాడ కానీ వర్షం పడితే ఏ విధంగా ఒక సబ్బు నురుగు లెక్కత్తదో మీ అందరికీ తెలిసిన విషయాలు. సో వీటన్నింటినీ ప్రస్తుతం మీరు ఫోకస్ పెట్టాల్సిన బాధ్యత కూడా congress ప్రభుత్వం మీద ఉంది.